హాయ్ అండి శృతి గారు, బాగున్నారా?
హాయ్ అండి. హాయ్ మేడం, బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
బాగున్నానండి. శృతి గారు, నేటి స్త్రీ కమ్యూనిటీలో అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
నేను 2024 జూలై 17th join అయినా మేడం.
ఓకే. శృతి గారు అసలు ఏ ఇష్యూతో జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
నాకు pcod problem ఉంది మేడం. నేను 7 ఇయర్స్ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. మళ్ళీ ప్లస్ నాకు తర్వాత ఒక 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫ్యాటీ లివర్ కూడా జాయిన్ అయింది మేడం. దాంతో పాటు ఈ మెడిసిన్ వాడుతూ వన్ ఇయర్ ఒకసారి నేను హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. నాకు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది మేడం. వెళ్తే అక్కడ మెడిసిన్ వేసుకున్నాక తగ్గిపోతుంది, మళ్ళీ నాకు పీరియడ్ ఆగి 6 మంత్స్కి వస్తుంది, మళ్ళీ ఓవర్ బ్లీడింగ్, ఇదే కంటిన్యూ మేడం. ఇక ఇట్లనే అయిపోయింది 7 ఇయర్స్ నుంచి కూడా. ప్రాబ్లంతోనే మీ దగ్గర జాయిన్ అయ్యాను మేడం. నేను జాయిన్ అయినప్పుడు 85 ఉన్నా మేడం. వెయిట్ చాలా ఎక్కువ ఉన్నా, ఓవర్ వెయిట్ ఉన్నా. అందువల్లే నీకు హార్మోన్స్ ప్రాబ్లం ఉంది అని చెప్పారు మేడం. తగ్గాలి వెయిట్ అన్నప్పుడు నేను బయట సప్లిమెంట్స్ కూడా వాడినప్పుడు రిజల్ట్ ఒక 15 డేస్ లో తగ్గినా కానీ నాకు అనిపించింది ఇది కరెక్ట్ కాదు, మళ్ళీ డ్రాప్ అయిపోతుంది, లైఫ్ లాంగ్ ఎట్లా మెయింటైన్ చేస్తాం మనము, లైఫ్ లాంగ్ మెయింటైన్ చేసే చూసుకోవాలి కదా అని మళ్ళీ డ్రాప్ అయిపోయినా.
ఓకే.
కానీ నా Problem అయితే తగ్గలేదు మేడం.
Okay.
నేను ఎక్కడ ఏది ట్రై చేసినా చాలా సార్లు చాలా విధాలుగా ట్రై చేసినా తగ్గలేదు. నేను అన్ని సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు ఇన్స్టాలో మీ రీల్ చూడడం, ఆ శివయ్య దయ అనుకోవాలిగా, నాకు మీరు కనిపించడం అనేది.
<laughs>
నేను ఎప్పుడు ఒకటే అనుకునేదాన్ని మేడం. అసలు నేను పూజ చేసుకున్నప్పుడల్లా నాకు ఆ సొల్యూషన్ కరెక్ట్ గా నాకు దొరికితే చాలు, నేను దాన్ని కరెక్ట్ గా ఇది చేసుకుంటా అని దండం పెట్టుకునేదాన్ని. అట్లనే ఇంకా మీరు నాకు ఆ ఇన్స్టాలో నేను చూడడం, నేను వన్ డేలో ఏమో అట్లా చూడగానే ఏదో అయిపోతుంది చేసేద్దామని ఏమో డెసిషన్ తీసుకోలే మేడం. చూసిన వన్ వీక్ అట్లా చూసి, ఆ లేదులే మంచిగా అందరి రివ్యూస్ బాగున్నాయి, అందరు చెప్తున్నారు, జెన్యూన్ అనిపించింది, కామెంట్ చూసిన అంత బాగుంది, జాయిన్ అయిదామని మీకు కాల్ చేసిన మేడం. కాల్ చేసి ఇట్లా సో అండ్ సో pcod plus నాకు ఫ్యాటీ లివర్ ఉంది మేడం అంటే, సరే అమ్మా అని చెప్పి మీరు డైట్ చార్ట్ ఇచ్చిర్రు. దాన్ని కరెక్ట్ గా సిన్సియర్ గా ఒక్క చీట్ డే లేదు, అన్ని అసలు ఇక చేయాలి అంటే చేయాలి ఇక అంతే, 100% చేయాలనుకున్నా చేసేసిన మేడం. నాకు 3 మంత్స్ లో నేను 16 kgs loss అయినా. ఫస్ట్ 1.5 మంత్ లో 10
Super. 10 kgs, 45 day.
kgs loss అయ్యాక నేను స్ట్రక్ అయిపోయినా మేడం అక్కడ. ఇక
Okay.
నేను 11 డేస్ ఛాలెంజ్ చేస్తున్నా, ఇంకా తగ్గట్లేదు ఏంటి, నేను 2 మంత్స్ అవుతుంది ఇంకా 75 దగ్గరే ఆగిపోయినా అన్నప్పుడు ఒక ఫ్రెండ్ పరిచయం అయింది మేడం ఇందులో, స్వాతి అని, నా బ్యాచే.
Okay. Okay.
తను ఫాస్టింగ్ చేసింది, లిక్విడ్ ఫాస్టింగ్ చేసిన తను.
Okay.
నేను అన్ని చేసిన, ఇవి ఛాలెంజెస్ కూడా పాల్గొన్నా, అయిపోయింది కదా. ఇంకా లిక్విడ్ ఫాస్టింగ్ ఒకటి నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఒకవేళ చేస్తే తగ్గుతానేమో అన్నప్పుడు నేను 74 ఉన్నా మేడం అప్పుడు.
Okay.
లిక్విడ్ ఫాస్టింగ్ మేడం చేస్తా అంటే చేయగలుగుతానా అని కూడా మిమ్మల్ని అడిగిన మేడం నేను. లేదు చేస్తారా మీరు తప్పకుండా చేస్తారా అని అన్నప్పుడు తనను కూడా అడిగిన, ఎట్లుంటది నేను చేయగలుగుతానా, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అంటే లేదు మంచిగా ఉంటది. 74 ఉన్నప్పుడు నేను లిక్విడ్ ఫాస్టింగ్ చేసిన. తర్వాతకి ఆ లిక్విడ్ ఫాస్టింగ్ 3 days అయిపోయాక నా వెయిట్ చూసుకుంటే 69.7కి వచ్చేసిన నేను. అసలు 4 kgs తగ్గిపోయినా అసలు. నేను Shock.
Super. <laughs>
నేను పడాలో ఈ 4 kgs తగ్గడానికి, నేను 70కి రావడానికి అనుకున్నా కానీ 3 days లో అసలు తగ్గిపోయినా మేడం. అసలు ఎంత హ్యాపీ అనిపించిందో అప్పుడు. ఆ లిక్విడ్ ఫాస్టింగ్ చేసిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళా మేడం. అప్పుడు మేడం చెప్పేసి మెడిసిన్ వేసుకోవాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు అవద్దు, నువ్వు మంచిగా డైట్, నీ డైట్ బాగుంది, మంచిగా ఉంది చూసిరు మేడం.
Okay.
నేను చెప్పిన మేడంకి ఇట్లా తింటున్నా మేడం, ఇది తింటున్నా, సీడ్ సైక్లింగ్ చేస్తున్నా, ఒక 1 month 1.5 month అవుతుంది మేడం, ఇట్లా బ్లీడింగ్ మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు వద్దని అన్నారుగా మేడం హార్మోన్స్ టాబ్లెట్స్ అని అంటే, లేదమ్మా మంచిగా తగ్గిపోయింది కానీ నీకు పీరియడ్ దానంతటా ఆగింది అంటేనే నీకు తగ్గిపోయినట్టు అర్థం, ఇక మెడిసిన్ వేసుకోకుండా ఇక కంటిన్యూ చేయి, దీన్ని లైఫ్ లాంగ్ ఇట్లనే మెయింటైన్ చేసుకో, నీకు అర్థమైంది కాబట్టి అని చెప్పారు మేడం. నేను మెడిసిన్ తీసుకోకుండా వచ్చింది అని అన్ని మొట్టమొదటిసారి అప్పుడే మేడం. ఇక ఎంత హ్యాపీ అనిపించింది అసలు, చాలా చాలా ఫీల్ అయినా మేడం, అంతా మీ వల్లనే.
<chuckles> Super.
అసలు ఎంత thanks చెప్పినా Madam.
Thank you. <chuckles> Thank you. Thank you. మీరు చక్కగా ఫాలో అయ్యారు శృతి గారు. మంచిగా అన్ని నేను ఏది చెప్తే అది చేశారు. ఈవెన్ ఎక్సర్సైజెస్ చేశారు. అన్ని ఫాలో అయ్యారు. మీ బాడీ కూడా మంచిగా రెస్పాండ్ అయింది. కొంచెం మందికి కొంచెం టైం తీసుకుంటది.
అవును మేడం.
బట్ మీకు అంటే అంత డెడికేటెడ్ గా కూడా చేస్తారు. మీకు లోపల కూడా గట్టిగా ఉంది, నాది ఎట్లయినా తగ్గించుకోవాలి. అందుకే ఎప్పుడు చెప్పేది సంకల్పం చాలా గొప్పది అనేసి.
అవును మేడం, అది 100% కరెక్ట్ మేడం.
ఎప్పుడైనా అనిపించిందా మన దగ్గర ఈ ఫుడ్ తినట్లేదు, ఆ ఫుడ్ తినట్లేదు అని?
లేదు మేడం, అసలు ఇంకా నేను చెప్పాలంటే అసలు అంతకుముందు ఇంత ఫుడ్ తినేదాన్ని కాదు. ఓన్లీ రైస్ మేడం అంతే.
<chuckles>
ఎక్కడ ఏది కొంచెం పచ్చడి ఉన్నా సరే ఇక అన్నం తిన్నానా అయిపోయింది అంతే. ఇక అసలు ఏం తినే, ఇంకా నాకు ఒక అదృష్టం ఏంటంటే నాకు బయట ఫుడ్ అలవాటు లేదు. బయట పిల్లలకైనా సరే అది ఎంత కష్టమైనా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా. అది ఎంత మంది రాని, ఎంత చుట్టాలు రాని, ఎంతసేపటికి నేను ఇంట్లో ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తా కానీ బయటికి వెళ్ళను మేడం. అది ఒక లక్ అనుకోవాలి అసలుకి. ఇక నాకు బయట ఫుడ్ అలవాటు లేకపోవడం వల్ల ఇంకా ఇది కూడా ఇంట్లోనే తయారు చేసుకోవడం. అసలు మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఏంటి మేడం, మనకి మనం టైం కేటాయించుకోకపోవడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ మేడం. అది నేను మీ దగ్గర అర్థమైంది మేడం.
అవును.
నాకంటూ నేను టైం కేటాయించుకోవాలి, వంట చేసుకోవాలి, తినాలి.
ఎస్.
ఇది అసలు అని మీ దగ్గరకు వచ్చాక నాకు అర్థమైంది.
ఎస్.
అంతకుముందు కూడా క్యారెట్స్, కీరా ఇవి తినమంటే తినేవాళ్ళు కాదు.
<chuckles>
నేను తింటున్నప్పుడు నెమ్మది నెమ్మదిగా అలవాటు అవ్వడం, ఈ వాల్నట్స్, ఈ ఆల్మండ్ ఇవి తినేవాళ్ళు కాదు మేడం. నేను తింటూ వాళ్ళకి పెట్టడం వల్ల వాళ్ళు కూడా తింటురు ఫుడ్. మా పాప అయితే అసలు నేను అనుకునేదాన్ని మేడం, అమ్మో నా ప్రాబ్లం మాత్రం మా పాపకి రావద్దు, ఇది నాతోనే ఆగిపోవాలి, ఈ ఇబ్బంది చేయొద్దు అని అనుకున్నా మేడం.
Very good. అంతే.
తనకి ఇప్పుడు 11 ఇయర్స్. అసలు నేను అనుకున్నా మేడం, అట్లా నాకు మిమ్మల్ని కలవడం వల్ల నాకు తెలిసిపోయింది కాబట్టి నేను ముందు జాగ్రత్త తీసుకోవచ్చు, తనకి మంచి ఫుడ్ పెట్టొచ్చు అని.
అవును.
ప్రతిరోజు తనకి స్నాక్స్ ఉంటాయి మేడం తన బాక్స్ లో. తను చెప్తుంది కూడా మంచిగా ఇది తినాలి అని చెప్తుందంట, మా మమ్మీ తింటుంది అని చెప్తుందంట.
Very good.
నాకు అసలు ఎంత హ్యాపీ అంటే
టోటల్ గా 3 మంత్స్ లో 16 kgs తగ్గారు. pcod కూడా తగ్గిపోయింది.
లివర్ గ్రేడ్ 1 అని చెప్పారు మేడం. నేను అప్పుడే అనుకున్నా, 2023లో పోయినా మేడం హాస్పిటల్కి.
ఓకే.
అప్పుడు నాకు ఫ్యాటీ లివర్ అని చెప్పినప్పుడు అమ్మో ఇంకా ఫ్యాటీ లివర్ అంటారు, ఇంకేమేమి వస్తాయో, తొందరగా ఏదన్నా చేయాలన్నప్పుడు మీరు లక్ బై లక్ నాకు చూడడం, నేను కాంటాక్ట్ అవ్వడం వల్ల సక్సెస్ అయిపోయింది మేడం.
<chuckles>
ఫ్యాటీ లివర్ కూడా పోయింది, ఫ్యాటీ లివర్ లేదు, pcod లేదు మేడం.
సూపర్.
ఇక న్యాచురల్ గా పీరియడ్ ఇక వచ్చింది అంటే వచ్చింది, టైంకి వస్తుంది. 1 day 2 days ముందు, 28 days 26 days అంతే. ఇక ఇంత ముందు చేసుకోసారుగా మేడం, అసలు ఇబ్బందిగా ఫీల్ అయ్యింది.
ఓకే.
ఏదన్నా పోవాలంటే భయం, ఎప్పుడు ఏ టైంలో ఏమొస్తుందో అని.
అవును. అవును.
ఏదన్నా అదే వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా అసలు పెద్ద స్ట్రెస్ అనమాట కదా నాకు. మా
అడ్మిన్స్ ఎలా మీకు సపోర్ట్ ఇచ్చారు? మన గ్రూప్స్ ఎలా ఉన్నాయి?
ఓ చాలా బాగా మేడం. ఏం మెసేజ్ చేయగానే దీప్తి గారు, అసలు దీప్తి మేడం మీరు అసలు ఏ టైము నేను కొన్ని వందల సార్లు చెప్పినాను మేడం మా సార్కి అయితే, అసలు ఎక్కడన్నా ఉందా ఇంత మంచి రెస్పాన్స్, అసలు ఏంటి, అసలు నేను ఎప్పుడు ఏ టైంలో, నేను నైట్ టైంలో కూడా కొన్నిసార్లు మీకు మెసేజ్ చేసిన మేడం, ఎమ్మటే విత్ ఇన్ 2 minutes law 3 minutes 5 minutes minimum 5 minutes అంతే. ఇంకా ఎమ్మటే మీరు రెస్పాండ్ అవ్వడం, మీరు చెప్పడం, ఇది కాదమ్మా ఇది అని చెప్పడం. దీప్తి గారు కూడా మేడం ఇట్లా నాకు డౌట్ ఉంది మేడం అని అంటే లేదు ఇట్లా చేయని చెప్పేసి మేడం. అసలు దీప్తి మేడం కూడా ఎప్పుడు నేను చెప్దాం అనుకుంటున్నా, దీప్తి గారికి కూడా thanks, ఎక్కడ చెప్పలే madam.
<chuckles>
Deepti madam thank you madam.
Viewers కి ఏం చెప్తారు?
నేను మంచిగా ఏం లేదు మేడం, మంచిగా మీ దగ్గరకు వస్తే మంచి ఆరోగ్యం ప్లస్ మనకి ఫ్యూచర్. అసలు ముందు పిల్లలకి మనం చెప్పాలి కదా మేడం, ఇది సో ఇట్లా తింటే ఇట్లా ఉంటది అని అనేది నాకు ఇక్కడికి వచ్చినాకనే తెలిసింది. కాబట్టి అందరూ న్యాచురల్ గా తగ్గొచ్చు మేడం, భయపడాల్సిన పని లేదు. అసలు ట్రస్ట్ ఇక మిమ్మల్ని నమ్మితే చాలు, ఇక ఏదైనా అయిపోతుంది మేడం, అది అంతే. ఇక అసలు మీ స్మైల్, మీరు మాట్లాడే విధానం ఇక అట్లా జరిగిపోతుంది అసలు.
<chuckles> Thank you.
మీకు అది నేను ఎట్లా చెప్పాలి మేడం, మీకు అసలు ఈ థాట్ రావడం కూడా అసలు పెద్ద విషయం. అసలు ఇట్లా మామూలుగా ఇక్కడ బయటికి వెళ్తే ఎంత మనీ పెట్టాలి మేడం అసలు. వేరే వేరే నేను కొన్ని కొన్ని యూట్యూబ్ లో చూసిన మేడం, చూసి వాళ్ళకి కాల్ చేసిన, ఇట్లా ఇట్లా మీ దగ్గరికి మీకు కాల్ చేయముందుకు వాళ్ళైతే అసలు చాలా మనీ అన్నారు మేడం. అసలు నేనైతే షాక్ అయినా. మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళం, మధ్య తరగతి వాళ్ళం ఏం చేసుకోగలుగుతాం, ఇది తినడానికే కష్టంగా ఉన్న రోజులు ఇప్పుడు అంత పెరిగిపోయినాయి రేట్లు, అట్లాంటిది ఇట్లా చేయగలుగుతాం అనుకున్నప్పుడు మీతో మాట్లాడినాక అయ్యో ఇంతేనా, దీన్ని ఈజీగా చేసేయచ్చు కదా అనిపించింది మేడం. అట్లా ఉంది. అసలు భయపడాల్సింది లేదు మేడం, నమ్మొచ్చు, మంచిగా చేయొచ్చు. మీరు ఎంతో మందికి ఇంకా నాలాంటి వాళ్ళకి ఇంకా అందరికి మంచిగా ఆరోగ్యాన్ని మంచిగా చేయాలనే నేను కోరుకుంటున్నా మేడం. అది అందరికి కూడా చెప్పేది కూడా అదే.
Thank you. Thank you, thank you so much Shruti గారు. మీరు కూడా ఈ లైఫ్ స్టైల్ ని ఇలాగే కొనసాగించండి. ఎప్పటికీ ఇక మళ్ళీ ఇష్యూ అనేది వెనక్కి రాదు.
ఇంచెస్ కూడా ఎంత ఇంచెస్ అంటే నేను 16 kgs 16 inches loss అయ్యా మేడం. అసలు ఎంత
ఓహో, రెండునా?
చెప్పలే అసలు, అంత తగ్గిపోయినా నేను అసలు. నేను కొంచెం ఇంచుమించు ఇక మ్యారేజ్ ఎప్పుడు ఎట్లా ఉన్నానో అట్లా వచ్చేసిన మేడం అసలు. ఇక నేను
Be happy and healthy.
Thank you madam.
Bye అండి.